దేవుడికి అంత ఇష్టం మనం అంటే. ఎంతమంది నమ్ముతున్నారు? నిజంగా నమ్ముతున్నారా? బాగు చేస్తాడా నిన్ను? స్వస్థపరుస్తాడా? Any doubt? No డౌటా? దేవుని స్తోత్రం. ఆలకిస్తాడా నీ ప్రార్థన? నీ పిల్లల కోసం నువ్వు అడిగిన మనవి వింటాడా? నిజంగా నీ గురించి ఆలోచన అంతగా కలిగి ఉన్నాడు ఆయన? ఇంతమంది జనంలో నువ్వు ఒకదాన్ని ఏం పట్టించుకుంటాడబ్బా? ఇంతమందిలో నువ్వు ఒకడివి, షాలేమనే పట్టించుకోడు, ఏసే పట్టించుకుంటాడా? మరి షాలేమన్న మనిషి నాయన, షాలేమన్న మనిషి నాయన, షాలేమన్నను కూడా ఒకళ్ళు పట్టించుకోవాలి నాయన. కానీ ఆ షాలేము రాజు అట్లా అంటాడు కాదు నాయన, అందరికీ అందుబాటులో ఉంటాడు నాయన. ప్రార్థన చేద్దాం. Thank you Lord, thank you, thank you, thank you, thank you. మాట్లాడినందుకు వందనాలు, నన్ను దర్శించినందుకు వందనాలు. నిజమే, సందేహ బాణాన్ని సాతాను నా మీద పదే పదే విసిరినప్పుడు నేను బలహీనపడ్డాను. కానీ నా మనవులన్నీ నీ దగ్గర ఉన్నవని, ప్రతిదానికి నువ్వు ఆన్సర్ ఇస్తానికి సిద్ధం చేశావని, నన్ను అసహించుకోవని, నన్ను ఇంకా ప్రేమిస్తున్నావని, నా మార్పుని ఇంకా ఆశిస్తున్నావని, నన్ను క్షమిస్తున్నావని, నన్ను అభిషేకిస్తున్నావని, నన్ను నిలబెడుతున్నావని చాలా విషయాలు నాతో ఈరోజు మాట్లాడావు నాన్న. Thank you నాన్న, thank you నాన్న, thank you నాన్న. కృతజ్ఞతలు నాన్న, వందనాలు నాన్న, స్తోత్రాలు నాన్న. నానా నీకు వందనాలు, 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 కృతజ్ఞతలు డాడీ, స్తోత్రము తండ్రి, నీకు మహిమ, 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 మహిమ. మా బిడ్డలందరూ హృదయపూర్వకంగా నీ మాటలు విన్నారు. మేము పడినప్పుడు తిరిగి ఎలా లేవగలుగుతున్నామంటే అక్కడ నీ శక్తి, నీ శక్తి మమ్మల్ని నిలబెడుతుంది నాన్న. నీ బలమే మమ్మల్ని నిలబెట్టింది నాన్న. లేకపోతే మేము నిలిచేవారం కాము. నేను నిలవగలిగాము అంటే నీ బలమే, నీ ప్రభావమే, నీ ప్రభావమే, నువ్వు ఇచ్చిన జీవమే. నీకు స్తోత్రము. ఈ మాటలన్నీ మా హృదయాల్లో శిలాక్షరాలుగా ముద్రితం చేయి తండ్రి. ముద్ర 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 వేయి తండ్రి మా గుండెల్లో తండ్రి. నీ కొరకు ముందుకు సాగే కృప మాకు దయచేయి. ఈ నూతన సంవత్సరములో, ఈ నూతన సంవత్సర శుభారంభంలో చక్కని విషయాలు మాతో మాట్లాడుతున్నందుకు కృతజ్ఞతలు, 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 వందనాలు, వందనాలు, స్తోత్రాలు,
వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
మా బిడ్డలు ఎంతమంది బలహీనలు ఉన్నారో స్వస్థపరచు. ఏవే విజ్ఞాపనలు చేశారో నెరవేర్చు. రోగులను ముట్టు బాగు చేయి.
రోగులను ముట్టు బాగు, నీ హస్తము వారి మీదికి రా, స్పర్శ వారి మీదికి రాని,
నీ హస్తము వారి మీదికి రాని, నీ స్పర్శ వారి మీదికి రాని, నీ వాక్కు వారి మీదికి పంపు. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను
బాగు చేసెను
అన్న మాట నెరవేర్చు.
అన్న మాట ఆయన తన వాక్కును పంపి
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, వారిని బాగు చేసెను, వారిని బాగు చేసెను, వారిని బాగు చేసెను, వారిని స్వస్థపరిచెను.
స్వస్థపరిచెను.
పరిచెను
అన్న మాట నెరవేర్చు.
అన్నమాట.
సాక్ష్యాలు లేవాలి, గొప్ప గొప్ప సాక్ష్యాలు ఈ సంవత్సరం. అద్భుతాలు, అద్భుతాలు, అద్భుత సాక్ష్యాలు లేవాలి యేసు నామములో. రోగాలు వదిలిపోవాలి, దయ్యములు వదిలిపోవాలి, స్వస్థత, ఎలాంటి జబ్బు కూడా వదిలిపోవాలి యేసు నామములో.
పోవాలి నామములో నామములో
కఠినమైన శ్రమలు తొలగాలి, ఆర్థిక సమస్యలు తొలగాలి, అప్పుల బాధలు తొలగాలి, దుర్వ్యసనాలు తొలగాలి.
వ్యసనాలు తొలగాలి.
నూతన అధ్యాయాలు ప్రారంభం కావాలి మా జీవితాల్లో.
ప్రారంభం కావాలి మా
ఓ నూతన అధ్యాయాలు ప్రారంభం కావాలి మా బ్రతుకుల్లో.
కావాలి మా బ్రతుకుల్లో.
కనికరించు మా ప్రభువా, గొప్ప కార్యాలు చేయి. అయిపోయింది ఇంకా ఏమి లేదు అని ఆఖరి నిమిషంలో కూడా అద్భుతం చేసిన దేవుడవు, నీకు స్తోత్రము. ప్రార్థన చేయటం తప్ప మాకేం చేత కాదు దేవా. ప్రార్థన చేయటం తప్ప, నిన్ను అడగటం తప్ప, నీకు మొర్ర పెట్టడం తప్ప, నీ వైపు చూసి కన్నీరు గార్చడం తప్ప మాకేమీ చేత కాదు ప్రభువా. మేము మమ్మల్ని మేము బాగు చేసుకోలేం ప్రభువా, మమ్మల్ని మేము బ్రతికించుకోలేం ప్రభువా, మమ్మల్ని మేము నిలబెట్టుకోలేం ప్రభువా,
పెట్టుకోలే ప్రభువా.
మమ్మల్ని మేము కాపాడుకోలేం ప్రభువా. నీకు ప్రార్థన చేసి నీ వైపు చూడటం తప్ప, దాసుని చే దాసుని కళ్ళు యజమాని చేతుల వైపు ఉన్నట్టు మా యజమానుడా మా కళ్ళు నీ చేతుల వైపు ఉంటాయి తండ్రి. మమ్మల్ని అనుగ్రహించు. మార్పు చెందని వ్యక్తులను దర్శించి ఈ సంవత్సరం మా కుటుంబాల్లో మార్పులు తీసుకొని రా. రక్షణ రక్షణ కార్యం జరగాలి, ఆత్మల రక్షణ కార్యం జరగాలి. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు ఇంకా మారు మనసు పొందలేదో, ఎవరు బాప్తిస్మం పొందలేదో, ఇంకా ఎవరు తమ పాపముల విషయమే కడగబడని వారై ఉన్నారో వారిని దర్శించి వారి మనోనేత్రాలు వెలిగించి వారు పాపములు కడగబడని నిమిత్తం బాప్తిస్మం పొంది ధన్యులయ్యే కృప దయచేయి.
ధన్యులయ్యే కృప దయచేయి.
మా ముందున్న పెద్ద పనికి కావలసిన అవసరతలు తీర్చు, అక్కర్లు తీర్చు. మా మీద పడగలెత్తి బుసలు కొడుతున్న మతోన్మాద శక్తులను, అలాగే నా ప్రభువా దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్న వాళ్ళలో కూడా కొంతమంది చేస్తున్న దురాలోచనలను అణచివేయి ప్రభువా. పర్మిషన్ రాకుండా చేయాలని, ఏ విధంగానైనా ఈ పరిచర్యను అభ్యంతరపరచాలని నానా రకాలుగా కుట్రలు పన్నుతున్నటువంటి కుట్రదారుల కుట్రలన్నీ నాశనమగునుగాక. ఈ కూటాలకే కాదు, ఏ కూటాలకు కూడా పర్మిషన్ బ్రేకేజ్ లేకుండా అన్ని చోట్ల పర్మిషన్ రావాలి. ఎలాంటి తొక్కిసలాట్లు కానీ, ఎలాంటి ప్రమాదాలు కానీ, ఎలాంటి శోధనలు కానీ కలగకుండా చక్కగా కూటాలు జరగాలి, జరగాలి. అందులో ఉన్న పనులన్నీ కూడా చకచక చకచక సంపూర్తి కావాలి. ప్రతి అవసరత తీర్చు. బోలెడంత డబ్బు అవసరమై ఉంది. నిన్ను అడుగుతున్నా దేవా, నిన్ను అడుగుతున్నా, సంఘమంతా కలిసి నిన్ను అడుగుతున్నాం. నలు దిశల నుండి సహాయమును అనుగ్రహించు ప్రభువా. అయా మనుషుల హృదయాల్లో ప్రేరణ కలిగించాల్సింది నువ్వే.
నా ప్రభువా, ఎంతోమంది త్యాగధనులు త్యాగపూరితమైన హస్తాలు విప్పుచుండగా ఇదిగో మేము విప్పినదంతా ఉపయోగించుకొని నీ నామానికి మహిమ తెచ్చుకో. మాకు మేము ఇచ్చిన దానికి ప్రతిగా ఆత్మల నివ్వు, ఆత్మల నివ్వు, ఆత్మలను నరకము నుండి కాపాడు, ఆత్మలను రక్షించు, ఆత్మీయులకు బలాభివృద్ధి కలిగించు, సమృద్ధిగా మేలుచి మా మనవులు గైకొనము. బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులకు అది వ్రాసి ప్రార్థించుట ద్వారా యేసు నామములో, యేసు అను నీ నామములో అధికారము కలిగిన నామములో స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక, ఆరోగ్యము కలుగును గాక, ఆయుష్ కలుగును గాక. అద్భుతం చేయమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అక్కడ వర్క్ చేస్తున్న బిడ్డలు కూడా తోడై ఉండమని, పనులన్నీ కూడా సజావుగా సాగటానికి కావలసిన ఏర్పాట్లన్నిటి విషయంలో సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరి నిత్యత్వంలో చేరు పర్యంతం నడిపించునుగాక. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసే మనస్ఫూర్తిగా ఇంకేమైనా డౌట్ ఉందా? ఈ ప్రార్థన విని మీకు విడుదల ఇస్తాడన్న విశ్వాసం ఉందా? ఉందా? అట్లయితే దేవుని స్తోత్రం. వెళ్ళి ఒక ముద్ద తిని ఏదన్నా గ్రౌండ్లో పరిచర్య ఉంటే చూసుకొని ఇంటికి పోండి. ఇంకేం అనుమానం పెట్టుకోకండి. అంటే నేను మాడికేసి కొట్టలే కానీ ప్రార్థన చేశానుగా మళ్ళీ ఇలా డౌట్లు వీళ్ళు సల్లంగుండా అనుకుంటా. డౌట్ పెట్టుకోవద్దు, విశ్వాసంతో చలో.
కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక, కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక, కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము, కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.